పూడిమడక మత్స్యకారులను ప్రభుత్వం ఆదుకోవాలి. Cpm తుఫాను కారణంగా గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు గ్రామంలో రేకు, పూరి గుడిసెలు తీవ్రంగా నష్టపోయాయి. వీరికి ప్రభుత్వం నష్టపరిహారం అందించి మత్స్యకార కుటుంబాలను ఆదుకోవాలని Cpm పార్టీ ఈ రోజు పూడిమడక గ్రామంలో పర్యటించడం జరిగింది.
గత రెండు రోజులుగా మోంతా తుఫాన్ తోటి పూడిమడక మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తుఫానుకు ముందు నుంచి మూడు రోజుల నుంచి వేటలు వెళ్ళలేదు. ఇప్పుడు తుఫాను నిన్న రాత్రి నరసాపురం అంతర్వేది దగ్గర తీరం దాటిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పూడిమడక తీరంలో కానీ ఇక్కడ ఉన్న మత్స్యకారులు కానీ వేటల సాక్క ఇంకో మూడు రోజులు ఇంటి దగ్గర ఉండే పరిస్థితి ఉంది. అందుకోసం ప్రభుత్వం మత్స్యకారులు అన్నీ ఆదుకోవాలని చెప్పి మీ Cpm పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం యాభై కేలు మత్స్యకారు కుటుంబాలకి బియ్యం ఇస్తామని చెప్పి ప్రకటన చేసింది. ఆ ప్రకటన ఒక బియ్యంతో సరిపెట్టడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైతే మత్స్యకారులు జీవనం పోయి ఆ కుటుంబాలతో పస్తులతో ఉంటున్నారో వాళ్ళకి పప్పు, ఉప్పులు, నూనె, కారం, చింతపండు వంటి నిత్యావసర వస్తువులు వస్తువులు కూడా ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మీ Cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మత్స్యకారులు సముద్రం మీద ఆధారపడి ఈ యొక్క జీవనం అనేది కొనసాగిస్తున్నారు. ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు తరచూ కూడా తుఫాను ముందు మూడు రోజులు, తుఫాను అయిపోయిన తర్వాత ఇంకో మూడు రోజులు ఇంటి పట్టున ఉండడంతో వీళ్ళందరూ కూడా అద్దాకులతో నివాసాలు అనేది ఉంటున్నారు. అందుకోసం వీరికి సరైనటువంటి సదుపాయాలు కల్పించి వీరికి నిత్యావసర వస్తువులు సరఫరా చేయాలని చెప్పి మీ Cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.